కొండా కొండల నడుమా కొండల్లా నడుమా కృష్ణావేణి తీరాన వెలసిన అమ్మా దుర్గమ్మ. కొండా కొండల నడుమా కొండల్లా నడుమా కృష్ణావేణి తీరాన వెలసిన అమ్మా దుర్గమ్మ. బెజవాడ క్షేత్రమునందు బంగారు తల్లివై సిరులెన్నో కలిగించేటి సిరిగల్ల తల్లివే. బెజవాడ క్షేత్రమునందు బంగారు తల్లివై సిరులెన్నో కలిగించేటి సిరిగల్ల తల్లివే. కొలిచేటి భక్తులకెల్లా కోర్కెలనే తీర్చి కొంగు బంగారమైన అమ్మా దుర్గమ్మ. కొలిచేటి భక్తులకెల్లా కోర్కెలనే తీర్చి కొంగు బంగారమైన అమ్మా దుర్గమ్మ. పసుపు పచ్చని రూపు పగడాల తల్లి శరణంటి మమ్మ నిన్ను మా కల్పావల్లి. పసుపు పచ్చని రూపు పగడాల తల్లి శరణంటి మమ్మ నిన్ను మా కల్పావల్లి. ముక్కుకు ముక్కెరనేమో దగదగ మెరువంగా పెయి నిండా బంగారంతో సింగారు మా తల్లి. కొండా కొండల నడుమా కొండల్లా నడుమా కృష్ణావేణి తీరాన వెలసిన అమ్మా దుర్గమ్మ. మల్లే మందార పూల దండలనే అల్లి మనసా రాణి మెడలోన వేసెదము తల్లి. మల్లె మందార పూల దండలనే అల్లి మనసారా నీ మెడలోన వేసెదము తల్లి. నీ ఇంద్రకీలాద్రి అందాల శిఖరంకు కాలి నడకన మేము వచ్చినామమ్మా. నీ ఇంద్రకీలాద్రి అందాల శిఖరంకు కాలి నడకన మేము వచ్చినామమ్మా. కష్టాలు కడదీర్చే కనక దుర్గమ్మవని కనుమూలు కట్నాలు నీకు తెచ్చినామమ్మా. కొండ కొండల నడుమా కొండల్లా నడుమా కృష్ణావేణి తీరాన వెలసిన అమ్మా దుర్గమ్మ. నీ సల్లని చూపులతో నీ అమ్మా దుర్గమ్మ మమ్మూలా కాపాడమ్మా కనక దుర్గమ్మ. నీ సల్లని చూపులతో నీ అమ్మా దుర్గమ్మ మమ్మూలా కాపాడమ్మా కనక దుర్గమ్మ.
నమస్తస్యై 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 నమో నమః.
ఏటేటా నీ క్షేత్రముకు తప్పక వచ్చేము, మొక్కి నా మొక్కులన్నీ తీర్చేదామమ్మా.
యా దేవి సర్వ.
ఏటేటా నీ క్షేత్రముకు తప్పక వచ్చేము, మొక్కి నా మొక్కులన్నీ తీర్చేదామమ్మా. మా పిల్ల పాపలను సల్లంగా చూడమ్మా, మా పాడి పంటలను పచ్చంగా కాపాడు. కొండ కొండల నడుమా కొండల్లా నడుమా కృష్ణావేణి తీరాన వెలసిన అమ్మా దుర్గమ్మ. బెజవాడ క్షేత్రం నందు బంగారు తల్లివై సిరులెన్నో కలిగించేటి సిరిగల్ల తల్లివే. బెజవాడ క్షేత్రమునందు బంగారు తల్లివై సిరులెన్నో కలిగించేటి సిరిగల్ల తల్లివే. సిరులెన్నో కలిగించేటి సిరిగల్ల తల్లివే. సిరులెన్నో కలిగించేటి సిరిగల్ల తల్లివే. కొండా కొండల నడుమా కొండల్లా నడుమా కృష్ణావేణి తీరాన వెలసిన అమ్మా దుర్గమ్మ. కొండా కొండల నడుమా కొండల్లా నడుమా కృష్ణావేణి తీరాన వెలసిన అమ్మా దుర్గమ్మ. బెజవాడ క్షేత్రమునందు బంగారు తల్లివై సిరులెన్నో కలిగించేటి సిరిగల్ల తల్లివే. బెజవాడ క్షేత్రమునందు బంగారు తల్లివై సిరులెన్నో కలిగించేటి సిరిగల్ల తల్లివే. కొలిచేటి భక్తులకెల్లా కోర్కెలనే తీర్చి కొంగు బంగారమైన అమ్మా దుర్గమ్మ. కొలిచేటి భక్తులకెల్లా కోర్కెలనే తీర్చి కొంగు బంగారమైన అమ్మా దుర్గమ్మ. పసుపు పచ్చని రూపు పగడాల తల్లి శరణంటి మమ్మ నిన్ను మా కల్పవల్లి. పసుపు పచ్చని రూపు పగడాల తల్లి శరణంటి మమ్మ నిన్ను మా కల్పవల్లి. ముక్కుకు ముక్కెరనేమో దగదగ మెరువంగా పెయి నిండా బంగారంతో సింగారు మా తల్లి. కొండా కొండల నడుమా కొండల్లా నడుమా కృష్ణావేణి తీరాన వెలసిన అమ్మా దుర్గమ్మ.
సందర్భంగా, నవరాత్రుల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక్కడ అమ్మవారిని 25 సంవత్సరాలుగా, 25 సంవత్సరాలు అవుతుంది. పూర్తిగా శ్రావణ మాసంలో ఇక్కడ మన వెంకటేశ్వర్లు గారు ఈ యొక్క గుడికి తాను అన్నీ కూడా అందరి సహాయ సహకారాలతో ఇక్కడ యాదగిరిపల్లి గ్రామంలో ఈ అమ్మవారి దయా కరుణ ఈ గ్రామం మీద ఉండాలి, ప్రజలందరి మీద ఉండాలని చెప్పేసి ఇక్కడ వారు చిత్తశుద్ధితోనే ఎప్పుడు కూడా పాటుపడుతున్నారు. వారు ఎల్లప్పుడూ కూడా మా అందరి సహకారం, మా ఎమ్మెల్యే గారు కానీ మిగతా మా అందరి గ్రామ పెద్దలందరికీ కూడా సహకారం ఉంటుంది. ఈ రేపు శ్రావణ మాసంలో కార్తీక మాసంలో చండీ యాగము, అదేవిధంగా ఇంకా కుంభాభిషేకం ఉంటుంది. దానికి అందరూ కూడా పెద్ద ఎత్తున బంధుమిత్రులు, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలి. దానికి సంబంధించి ప్రతి ఒక్కరు సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ, అదేవిధంగా అమ్మవారి ఆశీస్సులు, ఎవరు? అమ్మవారి ఆశీస్సులు ఈ గ్రామ ప్రజల మీద, అదేవిధంగా ప్రతి ఒక్కరి మీద ఉండాలని కోరుకుంటూ, అమ్మవారిని మొక్కుకుంటూ, వేడుకుంటూ.
మన యొక్క గ్రామంలో కనకదుర్గ అమ్మవారిని వెంకటేశ్వర్లు గారి ఆధ్వర్యంలో మా అత్తగారైన లక్ష్మి గారు చాలా సంవత్సరాలుగా వారు కృషి చేశారు. అమ్మవారి టెంపుల్ ఇంత పెద్దగా తీసుకురావడానికి కూడా వెంకటేశ్వర్లు గారు, మా అత్తగారైన లక్ష్మి గారు, మన నాగేంద్ర శర్మ గారు, అంటే ప్రతి ఒక్కరి అమ్మవారి దయ ఉంది, అందరితో పాటు ప్రతి ఒక్కరి కృషి ఉంది. అమ్మవారు మన ఊరందరినీ చాలా చల్లగా కాపాడుతూ ఇట్లే మన ఊరి అందరి బంధుమిత్రుల ప్రతి ఒక్కరిని కూడా మన అమ్మవారు కాపాడుతూ ఉంటది. మన అమ్మవారికి చేయవలసిన కార్యక్రమాలను మనం నిర్వహించుకుంటూ ఉంటే మన అమ్మవారికి దినదినము ఆమె యొక్క శక్తి ద్విగుణీకృతమవుతుంది. అయ్యి మనల్ని ఆ అమ్మవారు ఎటువంటి ఆపదలు రాకుండా కాపాడుతుంది అని మన విశ్వాసము. అదే దాని గురించి ఇప్పుడు మనం 25 ఇయర్స్ అవుతుంది అమ్మవారిని స్థాపించుకొని. అందుకని కార్తీక మాసంలో మహాకుంభాభిషేకము, మహాచండీ యాగం కూడా చేయాలి అని చేసినందువల్ల అమ్మవారి శక్తి ద్విగుణీకృతం అవుతుంది, ఇంకా మన మీద కృప అమ్మవారిది పెరుగుతుంది అని చెప్పి.
నమస్కారం. ఈరోజు కనకదుర్గమ్మ అమ్మవారి నవరాత్రులు ప్రారంభోత్సవ దినోత్సవం ఈరోజు. దాని సందర్భంగా యాదగిరిపల్లి గ్రామంలో ఉన్నటువంటి విచ్చేసినటువంటి కనకదుర్గమ్మ అమ్మవారి ఈరోజు నవరాత్రులు మొదటి రోజు. దాని సందర్భంగా విచ్చేసినటువంటి పెద్దలు బిఎల్ఆర్ గారు, అదేవిధంగా పెద్దలు ఉపేందర్ రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, బంటు వెంకటేశ్వర గారు, ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ అమ్మవారి ఆశీస్సులు ఖచ్చితంగా మనందరి మీద ఉండాలని, మనందరినీ కూడా చల్లగా చూసే దైవం ఆ కనకదుర్గమ్మ అమ్మవారు. వారి దయ ఉంటేనే మనందరం కూడా సస్యశ్యామలంగా పాడి పంటలు, అదేవిధంగా ఆయుర ఆరోగ్యాలతోటి మనం ముందుకు పోవడానికి ఆ అమ్మవారిని ఎప్పుడు కూడా మనం భక్తి శ్రద్ధలతో పూజించాలని కోరుకుంటూ అందరికీ నవరాత్రుల శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ 9 రోజులు అమ్మవారిని ధ్యానించుకుంటూ ఆమె యొక్క కృపకు మనందరం కూడా పాత్రలు కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున.
సరే, యాదగారిపల్లి గ్రామంలో గత 25 సంవత్సరాల క్రితం ఇదే స్థలంలో శంకుస్థాపన చేసుకొని ఒక సంవత్సరం పూర్తి కాకముందుకే యాదగారిపల్లి గ్రామంలో ఉన్నటువంటి ప్రజల అందరి సహాయ సహకారాలతోని ఈ గుడిని నిర్మించుకోవటం జరిగింది.
ఆనాటి నుండి ఈనాటి వరకు గ్రామ పెద్దలు కానీ ప్రజలు కానీ అందరి సహకారంతో 25వ సంవత్సరానికి చేరుకోవడం జరిగింది. ఈ 25వ సంవత్సరంలో ఇంతకుముందు పద్మగారు చెప్పినట్టుగా అమ్మవారికి మళ్ళా పునర్శక్తి రావాలంటే మహాకుంభాభిషేకం కానీ మహాచండీయాగం కానీ చేయాలని సంకల్పించడం జరిగింది. కానీ నవరాత్రులలో ఈ యొక్క చండీయాగం కానీ అదేవిధంగా కుంభాభిషేకం చేసేందుకు వీలు పడదని మన రాధాకృష్ణమూర్తి మేళ్ల చెరువయ్య గారు చెప్పడం జరిగింది. అది కార్తీక మాసంలో డేటు కూడా ప్రకటనలు కాలేదు. ఆ డేటు ప్రకటన అయిన తర్వాత కార్తీక మాసంలో ఖచ్చితంగా ఈ కుంభాభిషేకం ఉంటుంది. దానికి కొద్దిగా ఒక 10-15 లక్షల రూపాయలు ఖర్చు అయిద్దని అయ్యగారు చెప్పడం జరిగింది. మన బిఎల్ఆర్ గారు యాదగారిపల్లికి చాలా ఎంతో చేసిండు. ఎందుకంటే ఆ శివాలయం గుడికి 20,000 మందికి అన్నదానం చేసిండు.
25,000.
25,000 మందికి. సత్తమ్మ గుడి గారికి ఆడొక 20,000 మందికి చేసిండు. అదేవిధంగా మన దగ్గర కరోనా వచ్చినప్పుడు ప్రజలు భయభ్రాంతులతో గురవుతుంటే వారు కరోనా మందు తెప్పించేసి అందరి ప్రాణాలను కాపాడినటువంటి దాత. కాబట్టి మళ్ళొక్కసారి యాదగారిపల్లి గ్రామ ప్రజలందరికీ ఈ యొక్క కార్తీక మాసంలో మీ వంతుగా భోజనం పెట్టవలసిందిగా ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం. అందుకోసం అని చెప్పేసి ఈ కార్తీక మాసంలో దాని ప్రారంభోత్సవాన్ని కూడా మళ్ళీ ఎమ్మెల్యే గారి చేతుల మీదంగానే ఆ రోజు కూడా కుంభాభిషేకం కానీ దాంతోపాటు చండీయాగం కానీ మీ ద్వారానే ప్రారంభోత్సవం చేయించుకుంటాం. కాబట్టి దానికి మీ అంతా సహాయ సహకారం ఉంచాలి. గ్రామ ప్రజలందరూ కూడా ఈ యొక్క అమ్మవారి నిర్మాణం జరిగిన తర్వాత గ్రామంలో పాడి పంట పశువు శిశువు అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పేసి ఈ కనకదుర్గ అమ్మవారి ద్వారా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. రేపు కార్తీక మాసంలో జరిగేదానికి అందరూ తన వంతుగా స్వచ్ఛందంగా వచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతూ ఈ 9 రోజుల పాటు అమ్మవారి దీక్షలో ఉన్నవారు కూడా అమ్మవారి గుళ్ళకు వచ్చేసి ఇక్కడ ఉండేటందుకు కూడా ఏర్పాటు చేస్తాం. ఎవరైతే దీక్షలు ఉన్నారో దీక్షలు ఉన్నవారు అమ్మవారి గుళ్ళకు కూడా వచ్చేసి ఈ 9 రోజుల పాటు ఇక్కడ ఉండవచ్చేందుకు వసతులు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
అంతేనా?
కోడ్ అయింది, కోడ్ అన్నట్టుగా
యాదగిరిపల్లి గ్రామంలో దసరా నవరాత్ర ఉత్సవ సందర్భంగా ఈరోజు ఉత్సవాలు స్టార్ట్ చేయడం జరిగింది.
అసలు వాళ్ళు మాట్లాడితే భలే నువ్వు దాన్ని మనం ఉపయోగించుకోవాలి.
ఈ రోజు నుంచి 9 రోజుల పాటు దసరా వరకు ఉత్సవాలు జరుగుతుంటాయి. భక్తులందరూ వచ్చి వైభవంగా ఘనంగా వచ్చి అందరూ దర్శనం చేసుకుంటారు అమ్మవారిని. అదేకాక ఈ ఉత్సవాలకు ఈ 25 రోజులు ఈ నవరాత్రి ఉత్సవాలకు వచ్చే అందరికీ ఈ గ్రామానికి వచ్చిన పెద్దలు ఎమ్మెల్యే గారికి వచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.